Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. Last video అయితే మనం పెంచలకోన చూసాం కదండి. ఇప్పుడైతే మనం నెల్లూరు జిల్లాలో ఉన్న గొలగమూడి వెంకయ్య స్వామి గారి దర్శనం అయితే చూపిస్తాను మీకు నేను ఇప్పుడు. ప్రజెంట్ ఇప్పుడైతే మనం గొలగమూడిలో ఉన్నామన్నమాట. వెంకయ్య స్వామి దర్శనం అయితే చేపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరిగా చూడండి. శ్రీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి గారి మహిమలు ఎన్నో అండి. అన్నీ ఇన్ని కాదు, చాలా మహిమాన్వితమైన ఆది దేవుడు అనమాట ఆయన. ఓం నారాయణ ఆది నారాయణ అన్న పలుకు నిరంతరం ఉచ్చరిస్తున్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి గారి దర్శనం అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఈయన 19వ శతాబ్దానికి ఆది పురుషుడు అని అందరూ భావిస్తారండి. షిరిడి సాయినాథుని అవతారం అవధూతగా ఇక్కడ అందరూ పూజిస్తారు స్వామివారిని, వెంకయ్య స్వామివారిని. వెంకయ్య స్వామి వారి సొంత గ్రామం వచ్చి ఆత్మకూరు మండలం నాగులపట్లూరు గ్రామం అన్నమాట. ఆయన జీవితకాలం అంతా గొలగమూడిలోనే గడిచింది. ఇక్కడ ప్రజలకు చాలా అంటే చాలా నమ్మకం అండి స్వామివారి పైన. ఈయనకి ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లెలైతే ఉన్నారన్నమాట. ఈయన జీవితకాలం మొత్తం గొలగమూడిలో సాగింది. ఈయన మహాసమాధి చెందింది కూడా గొలగమూడిలోనే అన్నమాట. ఇక్కడ శనివారం నాడు ఆరాధన అయితే జరుగుతుందండి. స్వామివారి ఆరాధన అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా మంచిగా జరుగుతుంది. ఇక్కడనే కాదండి, వెంకయ్య స్వామి గుళ్ళు ఉన్న ప్రతి ఒక్క చోట శనివారం నాడు అయితే ఆయన ఆరాధన అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాం చూడండి. స్వామివారిని దూరం నుంచి చూపిస్తాను మీకు. ఇక్కడి నుంచి అయితే మనం తర్వాత గుళ్ళోకి అయితే వెళ్దాము. ఇక్కడ నుంచి బాగా క్లారిటీగా కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి అయితే మనం వీడియో అయితే తీయడం అయింది. ఇక్కడ చూడండి, ఓం నారాయణ ఆది నారాయణ అన్న మంత్రం నిరంతరం జపించే వాళ్ళు అనమాట శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి వారు. మనకి షిరిడిలో ఎట్లయితే నిత్య అన్నదానం జరుగుతుందో అట్లాగే స్వామివారికి కూడా ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఉన్న పేద ముసలి ముతక వాళ్ళకైతే నిరంతరం ఇక్కడైతే భోజనం అయితే దొరుకుతుంది. ఇక్కడ భిక్షాటన చేసుకునే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే భోంచేస్తారండి. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారనమాట. ఇక్కడైతే ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారండి. బిడ్డలు వదిలేసిన వాళ్ళు చాలామంది అయితే స్వామివారి దగ్గర ఆశ్రయం అయితే పొందుతున్నారనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగే ఒక మాట ఏంటంటే, స్వామివారు మాకు దైవం అని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఈయన వల్లే మేము మూడు పూట్ల ఇక్కడైతే భోంచేస్తున్నాము అని అంటున్నారనమాట. స్వామివారి ప్రసాదము ఇక్కడ పేద ప్రజలకు మహాప్రసాదం అండి.
మేమైతే ఆ రోజు ఉదయం శనివారం ఉదయమే వెళ్ళామన్నమాట. 8-9 గంటలకు వెళ్ళిపోయాము స్వామివారి దర్శనానికి అయితే. అప్పుడప్పుడే జనాలు అయితే వస్తున్నారనమాట. ఆ రోజు శనివారం కావడంతో చాలా మంచిగా ఏర్పాట్లు అయితే చేశారండి భక్తుల సౌకర్యార్థము. ఎండ ఎక్కువగా ఉంది కదా, ఎండ తగలకుండా పట్టలు అన్నీ వేశారు. ఇప్పుడు మనం స్వామివారి ధుని దగ్గరికి అయితే వెళ్ళిపోదాము పదండి. మనకి షిరిడీలో ఎలాగా నిత్యం ధుని వెలుగుతూ ఉంటుందో అలాగే ఇక్కడ కూడా గొలగమూడి వెంకయ్య స్వామి దగ్గర నిత్యం ధుని అనేది వెలుగుతూ ఉంటుందండి. ఈ ధునిలో అయితే మనకి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ మనం షిరిడిలో అయితే ఎలా వేస్తామో అలాగే ఇక్కడ కూడా వేస్తూ ఉన్నారనమాట. స్వామివారి ధునికి మనమైతే ప్రదర్శన చేద్దాం పదండి. మేమైతే ధుని చుట్టూ ప్రదర్శన అయితే చేస్తున్నామండి. ఇక్కడ ఇదండి ధుని. చాలామంది ధునికైతే ప్రదర్శనలు చేస్తూ ఉన్నారు. ఈ ధుని దగ్గర ప్రదర్శన చేశాక మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నెల్లూరు ప్రజలకు ఇష్టదైవం అండి శ్రీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు. ఇక్కడి నుంచి కదండి, పలు రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి వస్తున్నారనమాట భక్తులైతే. శనివారం అయితే ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి స్వామివారికి. గుడి ప్రాంగణాలు అయితే చాలా చూడ చక్కగా ఉన్నాయి గుడి ప్రాంగణాలు. నేను నెల్లూరులో పెరిగాను కానీ నేను ఇదే ఫస్ట్ టైం అనమాట గొలగమూడికి వెళ్ళడము. అంటే మా ఇంటి దగ్గర ఉన్న గొలగమూడి గుడికి, వెంకయ్య స్వామి గారి గుడికి అయితే వెళ్ళాను కానీ గొలగమూడికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా మంచిగా ఏర్పాట్లు చేస్తున్నారు. గుడి మొత్తం అయితే చాలా అందంగా తీర్చిదిద్దారనమాట. మనం గుడి చుట్టూరు అయితే ఇప్పుడు ప్రదర్శనలు చేస్తున్నాము. జనాలు ఎక్కువ వచ్చినప్పుడు ఇలా క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. క్యూ లైన్ ద్వారా మనము స్వామివారిని అయితే దర్శించుకోవాలన్నమాట. స్వామివారి దగ్గరికి అయితే వస్తున్నాం చూడండి. చూసే ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూసే ప్రతి ఒక్కరికి ఆ వెంకయ్య స్వామి ఆశీర్వాదం అయితే కంపల్సరీగా దొరుకుతుంది. నేను చెప్పడం ఏదైతే ఏంటంటే, చూసిన ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేసి కంపల్సరీగా గొలగమూడికి అయితే వెళ్ళి వెంకయ్య స్వామి ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా తీసుకోండి. చాలా మంచి జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఫస్ట్ టైం అయితే ఎవరైతే నా వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాసేపు గుడి ప్రాంగంలో అయితే కూర్చున్నామండి. చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపించింది. అక్కడ కూర్చున్న తర్వాత ఎదురుగానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఆంజనేయ స్వామిని దర్శించుకొని తర్వాత అయితే మేమైతే మళ్ళీ నెల్లూరుకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. వెంకయ్య స్వామి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మనము గొలగమూడి నుంచి నెల్లూరుకి అయితే బయలుదేరుతున్నాం అనమాట. నెల్లూరులో మనము తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్ కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో అయితే వస్తుందన్నమాట.